అతి పరిశుద్ధుడును అతి త్వరలో రానయ్యున్న యాషువా మెస్సయ్య గారి దివ్యనామంలో మీ అందరికీ కూడా ఈ దిన శుభాలు శుభాకాంక్షలు తెలియపరుస్తూ, తండ్రి చేసిన ఉపకారాలను బట్టి మరొక దినంలో మనం ప్రవేశించాము. ఈ దిన వాగ్దానాలన్నీ కూడా తండ్రి తెలియపరుస్తూ ఉన్నాడు కనుక తుదమట్టుకు చేయవలసినటి ఒక విశ్వాసి తుదమట్టుకు చేయవలసిన కార్యక్రమాలు ఎప్పుడునూ కూడా తుదమట్టుకంటే ఎప్పుడూ చేయవలసిన పనులు విశ్వాసు కానివ్వండి, సేవకులు కానివ్వండి, తండ్రిని ఆరాధించే వారందరూ కూడా ఎప్పుడు కూడా తండ్రి యొక్క సన్నిధిలో తుదమట్టుకు కూడా చేయవలసిన పనులు ఏంటంటే, కీర్తనల గ్రంథము 119వ కీర్తనల గ్రంథము 112వ వచనంలో తుదమట్టుకు తండ్రి అయిన యావే వాక్యాన్ని గైకునేవారే గొప్పవారని రాయబడింది. అలాగే యోహాను సువార్త 4వ అధ్యాయం 34వ వచనంలో తుదమట్టుకు యావే చిత్తము జరిగించాలట. ఈరోజు ప్రతి కార్యం చేస్తూ ఉంటారు, తుదమట్టుకు మనం చేయవలసిన పనులు. కొంతకాలం కొన్ని పనులు చేసి ఆగుతాయి, కొంతకాలం వ్యాపారాలు మనం చేస్తూ ఉంటాం. కానీ తుదవరకు మనం చేయవలసిన పనులు భక్తులు యొక్క విశ్వాసం ఈ వాగ్దానాలు ఏం తెలియపరుస్తున్నాయి అంటే, మొదటి మాట తుదవరకు ఎప్పుడూ బైబిల్ విద్యార్థులుగా ఉండాలి, బైబిల్ వాక్యాన్ని ధ్యానించే వ్యక్తులుగా ఉండాలి. రెండోది యోహాను తండ్రి చిత్తాన్ని జరిగించే సేవకులుగా సంఘాలుగా మనం ఉండాలని ఈ వాక్య ధ్యానం మనం చేస్తున్నాం. అలాగే హెబ్రీ పత్రిక 6వ అధ్యాయం 12వ వచనంలో తుదమట్టుకు ఆసక్తి కలిగి మనం ఉండాలి అని, ఆసక్తిని కనపరచాలి అని తండ్రి మాటలు చలవిస్తూ ఉన్నవి. కొంతవరకు ఆసక్తి ఉంటుంది. మొదట్లో తండ్రి యొక్క సన్నిధికి వచ్చినప్పుడు ఎంతగానో పట్టాలేసి కుర్చీలేసి రకరకాలైన పనులలో పరిశీలనలో ఉంటారు. కానీ తుది వరకు కూడా తండ్రి యొక్క పరిచర్య చేసే వ్యక్తులు ఆసక్తి చూపాలని మూడో మాటగా మనం నేర్చుకున్నాం. హెబ్రీ పత్రిక, అదే హెబ్రీ పత్రిక 3వ అధ్యాయం 6వ వచనంలో తుదమట్టుకు ధైర్యంగాను నిరీక్షణగాను చేపట్టాలని ఈ వాగ్దానాలు తెలియపరుస్తున్నాయి. తుది వరకు ధైర్యాన్ని విడిచిపెట్టొద్దు, తుది వరకు కూడా మనం నిరీక్షణ కలిగిన వారుగా ఉండాలి. ఆయన సన్నిధిలో ధైర్యం కలిగి ఉన్నట్లుగా బైబిల్ లేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాం. అతి పరిశుద్ధుడు జీవాధిపతి అయిన తండ్రి తుదమట్టుకు జీవం కలిగినట్టు యావే తండ్రిని ఆరాధించే వ్యక్తులుగా, ఆయన నమ్మిన పిల్లలుగా మనం ఉండాలి అని ఈ వాగ్దానాలన్నీ కూడా తెలియపరుస్తూ ఉన్నవి. కనుక అపొస్తలుల కార్యాల గ్రంథం 20వ అధ్యాయం 24వ వచనంలో తుదమట్టుకు పరిచర్య చేసే వ్యక్తులుగా మనం ఉండాలంట. ఎప్పుడు దాకా? ఎప్పుడు పరిచర్య చేసే నీలో శక్తి సామర్థ్యం తగ్గిపోకుండా ఎప్పుడు కూడా ఆయన పరిచర్యలో మనం పనిచేసే వ్యక్తులుగా ఉండాలి. కొంతకాలం బాగుండొచ్చు, బాగోలేకపోవచ్చు, కానీ తుదమట్టుకు కూడా పరిచర్యలో పాల్గొనే వ్యక్తులుగా జీవనోపాధి పనిలో తుదమట్టుకు కూడా విశ్వాసాన్ని కాపాడుకోవాలంట. 2 తిమోతి పత్రిక 4వ అధ్యాయం 7వ వచనంలో తుదమట్టుకు విశ్వాసమును కాపాడుకో తిమోతి అని భక్తుడైన పౌలు ఆ వాగ్దానాల ద్వారా తెలియపరుస్తున్నారు. 6వ మాటలో తుదమట్టుకు విశ్వాసాన్ని కాపాడుకోవాలంటాడు. 7వ మాట తుదమట్టుకు మనకి ఏం కావాలో సహనము, ఓపిక, నెమ్మది తండ్రి మనకి ఇస్తాడని ఈ వాగ్దానాలు తెలియపరుస్తుంది. కాబట్టి ప్రతి కుటుంబం, ప్రతి ఒక్క వ్యక్తులు కూడా తుదమట్టుకు యావేని ఆరాధించే వ్యక్తులుగా ఆసక్తి విషయంలో, ఆజ్ఞ గైకునే విషయంలోనూ, భక్తి విషయంలోనూ మనం అందరూ అట్టి కృపలో ఉండాలని ఈ లేఖన భాగాలన్నీ మనకు తెలియపరుస్తుంది. కాబట్టి తుదమట్టుకు చేయవలసిన కార్యక్రమాలు ఒక విశ్వాసి, ఒక సేవకుడు, ఆయన బిడ్డలైన వారు ఏంటో మనం తెలుసుకున్నాం. కాబట్టి అట్టి కృపలో మనం అందరూ ఆయన రాకడ పర్యంతము జీవనోపాధి పనిలో నమ్మకస్తులుగా, నమ్మకమైన వారుగా ఉండాలని ఈ వాగ్దానాలు తెలియపరుస్తుంది. అట్టి ధన్యత మనం అందరం పొందిన వారుగా విడిచిపెట్టనివి మనం ఎప్పుడు తుదమట్టుకు కూడా వాటిని కాపాడుకోవాలని లేఖనాల గురించి మనం నేర్చుకున్నాం. తండ్రి వాక్యాన్ని దీవించును. ప్రార్థన. మహిమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, జీవాధిపతి అయిన నాయన, తుదమట్టుకు చేయవలసినని ఈరోజు నాయన ఈ వాగ్దానాలు మాతో మాట్లాడుతూ వచ్చారయ్యా. మిమ్మల్ని అందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఈ దినమంతా నాయన మమ్మల్ని కాపాడమని, ఈరోజు వివాహ వేడుకలు, పెళ్లి రోజు నాయన, కుటుంబ ప్రార్థనలు, సభలు జరిపిస్తున్న ప్రతి కుటుంబాన్ని దర్శించి దీవించమని, తుదిమట్టుకు తండ్రి నీ కొరకు బ్రతికే భాగ్యం దయచేయమని, తుది శ్వాస వరకు నీ కొరకు జీవించే భాగ్యం దయచేయమని, అతి త్వరలో రానయ్యున్న యాషువా మెస్సయ్య గారి నామం ద్వారా అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక షలోమ్ అండి. తండ్రి మనందరినీ ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఈ దినమంతా తోడై ఉండునుగాక. షలోమ్.